హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుంటాం. ఈరోజు నేను చేసే రెసిపీ కజ్జికాయలు చేస్తున్నా అండి. అందరూ ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, మా ఇంట్లో నేను ఏ విధంగా చేస్తానో ఆ విధంగా చేసి చూపిస్తా. చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరితోనే చేస్తాను అనమాట నేను. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారాలు.
ಇವತ್ತು ನಾನು ಕರ್ಜೆಕಾಯಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ನಾವು ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀವೋ ತೋರಿಸ್ತೀನಿ. ನೀವು ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಮಾಡ್ಕೊರಿ, సూపర్ టేస్ట్ ఇರ್ತೈತಿ. ఇంత రెసిపీ ಒಂದು ಸಲ ಆದರೂ ಮಾಡ್ಕೊರಿ, ಭಾಳ ಚಲೋ ಇರ್ತೈತಿ. చేద్దామండి ఇంకా.
పద.
శుభ్రగారండి.
స్టార్ట్ చేయి.
సరే అండి. ముందుగా పిండి తడి పెట్టుకుందామండి. మైదా తీసుకున్నా నేను. మైదా తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత నెయ్యి కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు ఉంటుంది. ఈ నెయ్యి కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. మా ఆయన కొబ్బరి తుడుము పడుతున్నాడు అండి. శుభ్ర తొందరగా పట్టు.
తొందర పడతా.
కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, పిండి బాగా తడి పెట్టుకున్నా. ఇది మూత పెట్టుకుని ఒక పదహైదు నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత చేసుకుందాం. ఇంకా కేజీ ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేను. దాంట్లోకి పావు కేజీ ఎండు ఖర్జూరం తీసుకున్నా, పావు కేజీ నువ్వులు తీసుకున్నా, ఒక వంద గ్రాములు జీడిపప్పు, వంద గ్రాములు ద్రాక్ష, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గసగసాలండి. ఇవన్నీ ఇప్పుడు వేపుకుందాం. ఇవన్నీ గ్యాస్ ముట్టించుకున్నా, దానిపైన బాండి పెట్టుకున్నా, నువ్వులు వేసుకుంటున్నా అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు బాగా ఫ్రై అయినాయండి, పక్కకు తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు గసగసాలు ఫ్రై చేసుకుంటుండా. ఇవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే త్వరగా మాడిపోతాయి.
ఈ గసగసాలు కూడా మంచిగా ఫ్రై అయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఈ ఖర్జూరం అంతా ఇత్తనం తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది మిక్సీకి వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొబ్బరి అంతా తుడుము బట్టి రెడీ అయిందనమాట. దీంట్లో వేసుకుంటున్నాయి ఫ్రై చేసుకున్న నువ్వులు, గసగసాలు. తర్వాత ఈ గోడంబి అంతా సన్న ముక్కలుగా చేసుకున్న ఈ జీడిపప్పుని అవి కూడా వేసుకుంటున్నా. ద్రాక్ష అనమాట, ద్రాక్ష కూడా వేసుకుంటుండా. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న ఖర్జూరము ఇది కూడా వేసుకోవాలి. ఈ చక్కెర కూడా మిక్సీ వేసుకున్నా అండి. దీంట్లో యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకున్నా. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి. ఈ చక్కెర చూసి వేసుకుందామండి. మనం తినే స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. కొబ్బరి ఇదంతా మంచిగా కలుపుకోవాలండి ఒకసారి. ఇది పక్కకు పెట్టుకొని ఈ తడి పెట్టుకున్న పిండి ఉంటలు చేసుకుందామండి. ఈ పిండి ఆరిపోకుండా ఒక తడి బట్ట వేసుకోవాలి. ఇప్పుడు పతలాగా రేకులు తీడుకోవాలండి. పొడి పిండి వేసుకొని తీడుకోవాలన్నమాట. మరి మందంగా చేసుకోకూడదు, ఈ రేకులు పతలాగా చేసుకోవాలి.
శుభ్ర నేను చేసిస్తా, కట్ చేయి ఇంకా అన్నీ పిండేసి.
ఈ చూడండి, కలిపి పెట్టుకున్న కొబ్బరి పౌడరు ఒక స్పూన్ వేసుకున్నానండి. ఈ సైడు కొద్దిగా నీళ్ళతోటి గుడ్డతోటి కొద్దిగా తడి చేసుకోవాలండి, ఎందుకంటే ఇది బాగా అంటుకుంటుంది. లేకపోతే అట్లే పొడిది చేసామనుకో అది చీలిపోయి పౌడర్ అంతా పడిపోయిద్దండి. అందుకని నేను సైడు కొద్దిగా నీళ్ళతోటి తడి చేసుకున్నానండి. చాలా సులభం అండి చేయటము, ఏమి పెద్ద ఏం పని కాదు, ఇది సులభంగా చేసుకోవచ్చు.
పొద్దున్నే స్టార్ట్ చేసి నైట్ దాకా కదా శుభ్ర.
రాత్రిలో చేపిస్తుందండి నాతోటి. ఇప్పుడు
నువ్వు కాదు శుభ్ర, నైట్ చేద్దామన్నది.
నాకు రాత్రి అంటే నిద్ర తట్టుకోలేను, కానీ ఇప్పుడు రాత్రి చేస్తున్నాను. ఇంకా ఏం చేస్తావు ఇంకా.
ఏందో నేను బలవంతం చేసి చేయించినట్టుంది కదా శుభ్ర నీతోటి.
చూడండి, సూపర్ వచ్చింది.
శుభ్ర,
చెప్పు.
పండగలప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు చేపిస్తుండవు నాతోని?
నీతా కాదు, నేను కూడా చేస్తున్నా.
నువ్వు చేస్తుండవులే.
దూల తీరుస్తున్నావు అట్నే.
ఏంది నాలుగు చేసేలకేనా?
కేజీ కొబ్బరి అంతా నా సైడ్ గీకిచ్చినావు, అన్నీ చేపించినావు మళ్ళీ.
నువ్వు నువ్వు తుడుం బట్టకు ఎవరు పడతారు శుభ్ర? నాకు చేత అవుతుంది అంత కొబ్బెరా. ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అంటే చెప్పవే.
ఎందుకు చేస్తారు, తింటానే చేసుకుంటారు.
పండగ అప్పుడు చేయలేదండి మేము మా ఇంట్లో, ఎందుకంటే అప్పుడు బట్టలు ఫుల్ ఉన్నాయి కాబట్టి కుట్టేటివి, అందుకే చేయలే. అదిగాక మా కొడుకు కూడా వేరే ఊర్లో బెంగళూరులో ఉంటాడండి. వాడు ఇప్పుడు వచ్చిండు అనమాట, చేసి కొన్ని కట్టి పంపిద్దామని ఇప్పుడు చేస్తుండా. ఈ విధంగా చేసుకోండి ఒకసారి కర్జకాయలు, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువ మేము ఇదే చేసుకుంటామండి, ఈ కొబ్బరితోనే. రవ్వ అది ఎంత ఏమి వేయను అనమాట. ఇవన్నీ చేసుకొని అన్నీ పిండి వేసుకొని కట్ చేసుకుందామండి, తర్వాత చూపిస్తాం మళ్ళా.
శుభ్రా,
చెప్పు.
నేను పగులు చేసుకుందామని చెప్పిన. నైట్ అయితే బాగుంటుంది, ఏ డిస్టర్బ్ ఉండదు అని చెప్పి స్టార్ట్ చేయించిన. స్టార్ట్ చేయటమే పదకొండుకి స్టార్ట్ చేయించిన. ఇప్పుడు ఒకటైంది టైం. ఇంకెప్పుడు అయిపోతాయో, ఇంకెంత టైం అవుతుంది ఇవి అయిపోయేసరికి.
అయిపోతాయి, నీకేం కాదు, నువ్వు నిద్ర తట్టుకుంటావు. దూల తీరేది నాకే.
మరి నువ్వా నేను నైట్ అన్నది?
నేను నిద్ర అంటే నేను తట్టుకోలేను. ఒకరోజు నిద్రపోకుంటే నా చేత కాదు.
మరి నువ్వు నైట్ ఎందుకన్నావు? పగులే చేసుకుంటున్నాము కదా.
పగులు చేసుకుంటామన్నా పగులు చేసుకోవటానికి కొద్దిగా కుట్టే ఉంటాయి కదా, అందుకని రాత్రిలో చేసుకోవచ్చు అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు నిద్ర వస్తుంది ఇంకా.
చిన్నప్పుడు మేము నైట్లోనే చేసుకుండేది.
ఆహా.
అయితే చుట్టుపక్కల ఇండ్లలో పిల్లలందరం కలిసి ఒక్కొక్క ఇంట్లో అందరం కలిసి పది మంది దాకా కూడి చేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు పెట్టుకొని. అప్పుడు దెబ్బ లేక అయిపోతాయి. రెండు మూడు కేజీలు పోసేది అప్పుడు. ఇప్పుడు ఒక కేజీకే ఇద్దరం అల్లాడిపోతుంటాం. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు రారు ఒకళ్ళకొకళ్ళు చేయటానికి.
ఇప్పుడు అన్నీ ఇదేమంటారు, ఎవరి కుటుంబం వాళ్ళది అయిపోయాయి ఇంకా. మళ్ళంట పండగలప్పుడు కొత్త అల్లుని తెచ్చుకుర్రంట ఒకళ్ళు.
ఎవరు ఎవరు ఒక్కళ్ళు?
ఒక ఒక ఆయన పెళ్ళయిందంట,
ఆహా.
కొత్త అల్లుడు వచ్చిండంట. నీ అటటోళ్ళు ఇంకా కజ్జికాయలు అరిసెలు అన్నీ చేసి పెట్టి రాళ్ళుడు తిందురా అన్నారంట. తిందురా అంటే ఆహా నాకు తినబుద్ధి కాలేదు, నాకు వద్దన్నారంట. వద్దని చెప్పి వాడు తెల్లారుజామున లేచి పోయి రోలు నాకుతుండంట.
ఎందుకు అడిగినప్పుడు తినొచ్చు కదా.
ముఖమాటం.
ఆహా. నీకు తోడు పోయినాడు అనమాట.
నాకే అట్టేం లేదు, నేను తింటా, నాకేం అట్టేం లేదు.
నాకేమైంది?
వీడియోలో అంటారు కదా ఎందుకు అంత కకృతి, నిదానంగా తినొచ్చు అని.
ఎవరన్నారు నిన్ను?
ఒకళ్ళు కామెంట్ పెట్టినలే,
ఏమని?
అంత కకృతి ఎందుకు, నిదానంగా తినొచ్చు కదని.
<laughs>
అట్టా ఈరోజు మటుకు దూల తీసినావు.
నేనేం చేయలే స్వామి.
ఇంకా రేపు కూడా మళ్ళీ ఏదో చేయాలంటుండు, చూడాలి.
రేపు పగలు కడ చేస్తా, నైట్లో చెయ్య.
ఇంతేనా కోసేది కజ్జికాయలు?
నీకు తెలియని విద్యనా? ఆల్రౌండర్ అని ఎప్పుడో చెప్పలే నిన్ను. లోకంలో నీకు తెలియని అంటూ ఏం లేవు శుభ్ర, ప్రతి ఒక్కటి నీకు తెలిసిందే.
అవునా?
ఇప్పుడు ఇంతకీ ఎన్ని గంటలు అయిపోతుంది? తెల్లారుతుందేమో మనం చేసేసరికి.
ఎంతసేపు అయినా చేసే పండుకుండేది.
ఇంకా పండుకుండేది ఆడ తెల్లారితే.
మళ్ళీ అన్నీ కోసి కట్ చేసి తర్వాత మళ్ళీ కాలవద్ది.
కాల్చాలి మరి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో కజ్జికాయ. చేసుకుంటే మంచి రుచి ఉంటాయి,
మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ బయట కొన్నవి వస్తాయా?
రావు కానీ ఓపిక ఉండాలి.
ఓపికతోటి చేసుకోవాలి కానీ
ఇప్పుడు అన్నీ అన్నీ ఎట్లా అంటే అటు బయట చేసి పెట్టినవి తిని ఇప్పుడు అన్నీ జబ్బులు రావటం.
మన ఇంట్లో చేసుకున్నవి బాగుంటాయి. అదే కదా, వాళ్ళు మంచి ఆయిల్ వేయరు కదా బయట చేసేవాళ్ళు, తక్కువ రేట్ ఆయిల్ వేస్తారు.
ఆరోగ్యం సరిగ్గా ఉండదు. దీంట్లో చూడు ఎంత టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, రండి తిందాం.
నువ్వు చేసేటప్పుడే సగం తినేటట్టుండవే.
చూడండి సూపర్ ఉందండి. ఇంకా కజ్జికాయ కాలిస్తే ఇంకెంత టేస్ట్ ఉంటుందో తెలియదు.
ఇదిగో నువ్వు సగం దాంట్లో పోయి సగం తినేటట్టుండవు, లేట్ అవుతుందని సగం నువ్వే తినే అయిపించేటట్టుండు.
బాగుంది, చాలా టేస్ట్ ఉంది.
అల్ఫా చేస్తే అంతే. శుభ్ర ఒక పాట వేసుకో. ఏమి చేతుర లింగ ఏమి చేతు, కర్జకాయలు పెట్టుకొని నైట్ అంతా మేల్కొని తెల్లారుతుంది శుభ్ర మనం చేసేసరికి. ఏమి చేతుర లింగ ఏమి చేతు. టైం ఎంత అయింది ఇప్పుడు?
నాలుగు అయింటది.
అవునా, నీకు నిద్ర రాదులే.
ఇంకా నేను పోయి కాలుస్తా శుభ్ర, ఇంకా నువ్వు కట్ చెయ్యి అన్నీ.
కానీ పోమ్మా.
కాల్స్
ఇప్పుడు కర్జకాయలు కాల్చుకుందాం ఫ్రెండ్స్. నైట్ మూడు అవుతుంది అనమాట టైము. ఆయిల్ వేస్తుండా. ఆయిల్ బాగా కాగిందండి, ఇప్పుడు వేసుకుంటుండా.
ఐదు ఆరు అమ్మ ఒకసారి.
చూడండి, మంచిగా పొంగుతా బాగా వస్తుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోండి ఒకసారి కర్జకాయలు, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మళ్ళా మళ్ళా మీరు ఇదే టైప్ చేసుకోవాలని అనుకుంటారు, అట్టా ఉంటాయి అన్నమాట. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. బాగా కాలిన చూడు, తీస్తావా ఇంకా నువ్వు?
ఆ.
తీ, పెద్దగంటే పెట్టి తీ. కొంచెం ఆయిల్ కారిపోయేంత వరకు ఉంచు.
ఈ కింద ఒక సైడు.
కాల్చేది మాత్రం తొందరగా అయిపోతుంది, చేసేదే టైం పడుతుంది. కానీ
ఓ.
ఇంకా పొయ్యి మీద అయితే మంట బాగా తగులుతుంది కదా, కట్టెల పొయ్యి మీద ఇంకా తొందరగా అయితే.
ఉమ్. తొందరగా అయితే కట్టెల పొయ్యి మీద ఫాస్ట్. ఎంతో బొజ్జోస్లో ఉండవు ఈరోజు.
ఎప్పుడు నన్ను జోషి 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 అంటూ ఉంటావు, నువ్వు లేవు. ఎర్దాకా తలపాగాలు కట్టి చేసుకుంటా.
ఏం చేస్తావు, దిగిన తర్వాత చేయాలి కదా.
ఏమంటారు కదా పెద్దోళ్ళు, మంత్రసానితనం ఒప్పుకున్నాక పిల్లొచ్చినా పట్టాలంట, ఏదొచ్చినా పట్టాలి.
ఉమ్.
ఆ టైప్ అయిందనమాట ఇప్పుడు.
ఉమ్.
చెయ్యాలి, నైట్ చేద్దామని నువ్వే కదా స్టార్ట్ చేసింది.
ఉమ్. అవు మళ్ళా.
గంటె మాత్రం పెద్దది తెచ్చుకున్నావు కరెక్ట్గా, ఒకేసారి అన్నీ వస్తుంటాయి గంటకి. బాగా ఆరిపోయినాయి,
ఆరు
బాగా ఆరిపోయినాయి శుభ్ర.
బాగా ఆరినాయి కాబట్టి తొందరగా కాలుతుంటాయి.
ఎక్కువసేపు ఆరకూడదు, మళ్ళీ ఓపెన్ అవుతాయి అన్నీ. ఇప్పుడే రెండు గంటలు అయింది. ఇద్దరమే కాబట్టి చేసుకొని కాల్చుకోవడానికి వచ్చేసరికి టైం అయింది.
అందుకే కాల్చే చాలా సులభం. వంద కర్జికాయలైనా అరగంటలో కాలవచ్చు,
అవును, చేసేది
చేసేదే కష్టం.
భలే కుదిరినాయి శుభ్ర.
చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇంకా తింటే చూడు నా స్వామిరంగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, అట్లుండే ఈ కర్జికాయలు. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, టైం ఎంత అయిందో, మూడున్నర అయింది. ఇంకా కొంచెం ఉండే అన్నమాట కాల్చేటి. టేస్ట్ చేస్తావా ఎట్టుండయో?
టేస్ట్ చేస్తా రండి ఫ్రెండ్స్, తిందాం. చూడండి ఎంత బాగుంటాయో,
ఫుల్ క్రిస్పీగా ఉండయి.
క్రిస్పీగా ఉంటాయి, సూపర్ ఉండే టేస్ట్,
నాకు వేడి వేడి తినాలంటే ఇష్టం.
అదిరిపోయింది.
అన్నీ పర్ఫెక్ట్ కుదిరినాయి కదా, సూపర్ టేస్ట్ ఉన్నాయి.
చూడండి లోపల ఎంత సూపర్ కనిపిస్తుంది, డ్రై ఫ్రూట్స్ కానీ కొబ్బరి కానీ.
మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటాయి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసేవారు. Thank you, thank you for watching.